ఏడాది కాలంలో సకలాంగుల సంక్షేమానికి పెద్దపీట వేసింది, కానీ వికలాంగుల సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు విస్మరించినటువంటి నేపథ్యంలో దానికి నిరసనగా ఇవాళ అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఇలా వికలాంగుల సమాజం హక్కుల కోసం, ఆత్మ గౌరవం కోసం, రాజ్యాధికారంలో వాటా కోసం ఇలా ఆమరణ నిరాహార దీక్ష చేయవలసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము గొంతమ్మ కోరికలు ఏం కోరట్లే. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభయాస్త్రం మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిది అంశంలో వికలాంగుల అంశాలను పేర్కొన్నది. మేము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తాం. ఏదైతే చదువుకొని ఉద్యోగాలు లేక బాధపడుతున్న వికలాంగులందరూ కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తాం. గత ప్రభుత్వం ఏదైతే వికలాంగుల సంక్షేమ శాఖను తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపిందో ఆ సంక్షేమ శాఖను మేము మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పేసి అనేక హామీలు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఏడాది పూర్తయింది. ఏడాదిలో సకలాంగులకు సంబంధించి ఏదైతే మీరు చెప్పిన ఆరు గ్యారంటీల్లో ఆడవారికి, మహిళలందరికీ కూడా ఉచితంగా ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. మా వికలాంగుల సమాజం ఏమి అన్యాయం చేసిందో ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కూడా ఆర్టీసీలో ఆప్ ఛార్జీతో ప్రయాణించిన మా వికలాంగుల జాతి బిడ్డలకు ఉచిత రవాణా కల్పించడానికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్న అడ్డంకులు ఏందో స్పష్టం చేయాలన్న ఉద్దేశంతో.